త్యాగమయి మహామాత రమాబాయి అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఇక్కడికి కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన మిత్రులు స్వామి గారు, జానకిరామ్ సార్ గారు, జనార్దన్ సార్ గారు, మిత్రులు సీను, అదేవిధంగా ఈ కార్యక్రమ ప్రధాన నిర్వాహకులైన వెంకటేష్ సార్ గారికి, మరి ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసిన మేడం గారికి, అదేవిధంగా విద్యార్థిని విద్యార్థులకు ఈ యొక్క వర్ధంతి సందర్భంగా నివాళులు. ముఖ్యంగా నా పేరు సిద్ధార్థ సార్, నేను గవర్నమెంట్ హై స్కూలు మల్లడూరులో హెడ్ మాస్టర్గా వర్క్ చేస్తాను. నేను గత 10 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ కార్యక్రమ నిర్వహణలో నాకు మిత్రుడు స్వామి గారు ఎంతో అండదండగా ఉండి గత 15 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో మహాత్మా జ్యోతిబా ఫులే, సావిత్రిబాయి ఫులే ఈ యొక్క డౌన్ ట్రోడెన్ పీపుల్స్ అంటే ఈ అణగారిన వర్గాల యొక్క మహనీయులను ఈ ప్రాంతానికి పరిచయం చేయడానికి మరి చాలా మరి తన వంతుగా సపోర్ట్ చేయడం జరిగింది మిత్రుడు. అదేవిధంగా ఇక్కడున్న ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా ఈ ప్రాంతంలో ఈ కాస్త ఈ యొక్క బహుజన మహనీయుల యొక్క త్యాగాలను ఈ ప్రాంతానికి తెలియజేయడానికి వీళ్ళు ఎంతో కృషి చేశారు. నేను ముందర ఉండొచ్చు కానీ వీళ్ళ యొక్క పూర్తి స్థాయి సపోర్ట్ ఉండబట్టే నేను ఈనాడు ఈడ నిలబడగలిగిన. నేను అక్కడ హెడ్ మాస్టర్ పనిచేస్తూనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈనాడు ప్రధాన భూమిక మాతా రమాబాయి, సావిత్రిబాయి తెలిసే కదా, సావిత్రిబాయి ఫులే. మనం ఈరోజు చేసుకునేది ఏంటిది బేట? జయంతి వర్ధంత? జయంతి ఎప్పుడు చేసుకుంటాం? పుట్టినరోజు. వర్ధంతి ఎప్పుడు చేసుకుంటాం? ఈరోజు మాతా రమాబాయి గారు పరమపదించిన రోజు, అంటే ఈ లోకాన్ని వదిలిపోయిన రోజు కదా. మరి ఆ మహనీయురాలు చాలా త్యాగమై ప్రపంచంలో గొప్ప త్యాగం. మరి ఆనాడు తెలిసి తెలియకో బాల్య వివాహం, 9 సంవత్సరాల్లో భర్తతో వివాహ జీవితం, పిల్లలను చిన్ననాడే మరి 4 5 సంతానం. బాబాసాహెబ్ కూడా 11 ఏళ్ల వివాహం జరిగింది. ఆనాడు బాల్య వివాహాలు జరిగేవి. ఈ బాల్య వివాహాలు జరిగే క్రమంలో కూడా ఈ వివాహం కూడా దేవాలయంలో జరగలే. దేవాలయం వెనుక రాత్రి 1 గంటకు ఒక చేపల మార్కెట్. ఎందుకంటే ఆనాడు కొన్ని సమూహాలను ఈ టెంపుల్లోకి రానిచ్చేవారు కాదు. దేవాలయం వెనక రాత్రి 1 గంటకు దొంగ పెళ్లిలాగా జరిగింది. ఈ వివాహం అనంతరము ఈ యొక్క దంపతులకు మరి బాబాసాహెబ్కి ఎప్పుడు చదువుకోవాలి, నేను ఎంత ఎక్కువ చదువుతా అంత చదువు. మరి బాబాసాహెబ్ కుటుంబము 14వ వ్యక్తి, మరి లేని కుటుంబం ఏం కాదు. వాళ్ళ నాన్న మరి చిన్న చిన్న ఏంటి అంటారు సార్, సుబేదార్, సైన్యంలో సుబేదార్, ఆనాడు భారత సైన్యంలో సుబేదార్, అంత లేని కుటుంబం ఏం కాదు. కాకపోతే కుటుంబం పెద్దది, 14-15 మంది పిల్లలు కాబట్టి సంతానానికి సరిపోను బువ్వ బట్ట పెట్టలేని పరిస్థితి.
మరి బాబాసాహెబ్ చిన్ననాటి నుంచి, మరి బాబాసాహెబ్ ఎన్ని 6 ఏళ్ళప్పుడే తల్లి చనిపోయింది. బాబాసాహెబ్ కళ్ళు పూర్తి తెరిచి తల్లిని కూడా గ్రహించలేని పరిస్థితి. జస్ట్ 6 years లోపల తల్లి మరణం. 6 ఏళ్ల తర్వాత మరి ఎవరికి వెళ్ళాడు? మేనత్త దగ్గరికి వెళ్ళాడు, వాళ్ళ నాన్న చెల్లెల దగ్గర. బాబాసాహెబ్ మరి నాన్న ఇంకొక వివాహం చేసుకున్నాడు. అంటే తల్లి లేదు, తండ్రి ఆదరణ లేదు, మేనత్త ఇంటి దగ్గర పోయి తన జీవన విధానాన్ని కొనసాగించాడు. అంటే ఇవన్నీ చిన్నప్పటి నుంచి కూడా కష్టాల బతుకులే. మరి నా వరుస సమీప బంధువు రమాబాయి గారు ఆనాడు బాల్య వివాహాలు చేసేవారు. మరి ఈ దంపతులు ఈ యొక్క వివాహం చేసిన తర్వాత, వివాహమైన తర్వాత నలుగురు పిల్లల గంట పరిస్థితి. కానీ బాబాసాహెబ్ ఎప్పుడు కూడా పూర్తి స్థాయిలో అందుబాటులో లేడు. ఈనాడు భార్యాభర్తలు అంటే భార్య చెప్పినట్టు భర్త వినాలి. భార్యాభర్తల మధ్య అన్యోన్యమైన రిలేషన్ ఉంటుంది. కానీ బాబాసాహెబ్ ఏనాడు కూడా ఎప్పుడు ఉన్నత చదువులు, ఎప్పుడు సమాజం, ఎప్పుడు ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించడానికి వివిధ ప్రాంతాల్లో తిరిగేవారు. రమాబాయి ఏనాడు కూడా మంచి చీర కట్టలేదు, ఏనాడు తన కొప్పున పూలు పెట్టుకోలే, మంచి రవికె లేని రోజులు కూడా గడిచింది. చినిగిపోయిన రవికతో కూడా కొంగు కప్పుకొని బాబాసాహెబ్ వెంట పోయిన కాలాలు ఉన్నాయి. చూడండి ఎంత త్యాగం. మీరు కూడా మహిళ తలుచుకుంటే ఏదైనా చేయగలరు. మహిళ తలుచుకుంటే అద్భుతాలు సృష్టించగలుగుతుంది. అంటే ప్రతి మగాడి వెనుక ఒక స్త్రీ ఎట్లుంటుందో మనకి రమాబాయి అంబేద్కర్ గారి స్ఫూర్తి. అందుకని స్త్రీ ఆనాడు బ్రాహ్మణులు నా స్త్రీ నా విద్య అంటే స్త్రీకి విద్య సిరికి మంట. స్త్రీకి విద్య నేర్పొద్దు, అభివృద్ధి చెందుతుంది, క్వశ్చనిస్తుంది, ప్రశ్నిస్తుంది, మగాడిని ప్రశ్నిస్తుంది, సమానత్వం హక్కు కోరుతుంది, భూమిలో సమానత్వం కోరుతుంది, బంగారు ఇన్ని ఆస్తి తండ్రి యొక్క కష్టార్జితంలో సమానత్వం కోరుతుంది. స్త్రీని జస్ట్ కరివేపాకు, ఆమెను ఒక వంటలు వేసుకొని తీసేసే కరివేపాకు, ఎవరింటికి పంపితే పోయే కరివేపాకు. అట్లాంటి వ్యక్తిత్వాన్ని బాబాసాహెబ్ మార్చాడు. ఒక స్త్రీ యొక్క ఈనాడు ఒక భారతదేశంలో మీ బాలికల కానించి ప్రతి స్త్రీ మహిళ వరకు ఈనాడు తండ్రి ఆస్తిలో సమాన వాటా, తండ్రి భూమిలో సమాన వాటా, బంగారు తండ్రి యొక్క ప్రతి అంశంలో సమాన వాటా అనుభవిస్తున్నారంటే బాబాసాహెబ్ అంబేద్కర్. ఈనాడు ప్రతి ఈ కొన్ని అంటే కొన్ని చాలా దేశాల మహిళలకు విద్య లేదు. ఈనాడు మన దేశంలో ఇంత మహిళలు ఇంత అద్భుతంగా చదువుకోగలుగుతున్నారు. ఇంకా అక్షరాలు తక్కువనే మన పురుషుల కన్నా. ఇన్ని హక్కులు పొందగలుగుతున్నారంటే బాబాసాహెబ్ మహనీయురాలు యొక్క స్ఫూర్తి. ఇందాక మిత్రులు చెప్పారు పిడకలు ఏమో కాకపోతే ఆర్థిక ఒక్కసారి బాబాసాహెబ్ అవసరం పడి లండన్లో తను అదే ఒక గొప్ప మహనీయుడు బరోడా మహారాజ్ బాబాసాహెబ్ లక్షల రూపాయలు పెట్టి ఫ్లైట్ ఎక్కించి అమెరికాలో చదువుకోవడానికి పంపించాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంత డబ్బు కొరత పడింది. ఆయన అయిపోయే టైం అయిపోయింది. బరోడా మహారాజ్ ఇచ్చిన డబ్బులు పైసలు అయిపోయినాయి, కొంచెం అవసరం పడింది. ఇంకా ఇంకొక 5 నెలలు ఎక్కువ ఎక్స్టెన్షన్ చేయాల్సిన అవసరం వచ్చింది. అప్పుడు బాబాసాహెబ్ మా యొక్క తన సతీమణి అంత చేసినా కూడా తన ఏనాడు ఒక చీర కొనిపించని, ఏనాడు ఇంత చేయని కూడా బాబాసాహెబ్ మాట ఎప్పుడు దాటలేని రమాబాయి. బాబాసాహెబ్ అడుగులో ఎస్ బాబాసాహెబ్ తెలుసుకున్నది, ఎస్ నాలాంటి జీవితాలు ఎన్నో జీవితాలు ఈ దేశంలో అణగారిపోతున్నాయి, నేను చదవాలి, నేను త్యాగం చేస్తాను, నేను పీడకలైనా ఉంటా. చూడండి, అంటే ఒక స్త్రీ తలుచుకుంటే ఒక గొప్ప మహనీయుని భారతదేశానికి అందించింది. దీని వెనక స్ఫూర్తి ఎవరు? రమాబాయి. రమాబాయి లాంటి వ్యక్తిత్వం ఉన్న మహనీయురాలు మరి సహచరిగా లేకుంటే జరిగేదా? బాబాసాహెబ్ మనకు అందేడా? ఈనాడు ఇంత స్వేచ్ఛగా మానవులు ఇంత స్వేచ్ఛ సమానత్వంతో సౌభ్రాతృత్వాలతో ఉండి ఈ యొక్క నవ సమాజము, ఈ యొక్క నవయుగం ఏర్పడేదా భారతదేశంలో? అంటే స్త్రీ మహాశక్తివంతురాలు, ఏదైనా సాధించగలుగుతా తను తలుచుకుంటే. మగాడిని ఒక దుర్మార్గుని ఒక మంచి శిల్పంగా తీర్చిదిద్దగలుగుతారు. మహనీయురాలు స్ఫూర్తి బాబాసాహెబ్ అంటుంటాడు. బాబాసాహెబ్ బంగారం లాంటి వజ్రం లాంటి క్యారెక్టర్. బాబాసాహెబ్ ప్రపంచంలో గొప్ప క్యారెక్టర్ ఉన్న వ్యక్తి, చాలా అందగాడు, ఇంత ఎత్తుంటాడు, ఎంత పొడుగుంటాడు. రమాబాయి చిన్నగా నల్లగా ఉంటాడు, మామూలు కురుసగా సామాన్యంగా ఉంటాడు. ఎంతో ప్రపంచ దేశాలు ఎన్నో తిరిగి వచ్చిన, అమెరికా ఇతర దేశాలు చదువుకు, ఇంగ్లాండ్లో పెద్ద పెద్ద చదువుకుని స్టూడెంట్స్ ఎంతోమంది. బాబాసాహెబ్ మంచి క్యారెక్టర్, ప్రపంచంలో గొప్ప క్యారెక్టర్ మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్. ఆ యొక్క స్త్రీని తన యొక్క ప్రాతిపత్య జీవన, తన యొక్క ఆమెనే తన జీవిత సహచరిగా జీవన కొనసాగించి మనకు క్యారెక్టర్ విషయంలో బాబాసాహెబ్ బంగారం వజ్రం లాంటి వ్యక్తి. మీరు కూడా బాబాసాహెబ్ స్ఫూర్తిగా తీసుకోవాలి, రమాబాయిని స్ఫూర్తిగా తీసుకోవాలి, మీరు కూడా సాధించగలుగుతారు. మహిళ తలుచుకుంటే సమాజంలో ఏదైనా సాధించగలుగుతారు అంటారు సార్. మరి మాకు కొన్ని ఈనాటి స్థానిక ఈనాటి పరిస్థితులలో ఈనాడు ఈ బాలికలకు ఈనాడు కొంచెం రక్షణ కరువు ఉంది అని అనుకుంటారు. కానీ మీరు అనుకో పాజిటివ్గా తీసుకోవాలి, ఉన్న అవకాశాలను ఉపయోగించుకోవాలి. మీరు మీ యొక్క కుటుంబాన్ని, మీ జీవితాలను తీర్చిదిద్దుకోగలుగుతారు. మీరు ఓన్లీ మీరు ఏదనుకుంటే అది అవుతారు. మీరు నేను ఒక చిన్న కలెక్టర్ కావాలి, నేను ఒక చిన్న ఉద్యోగం చేసుకోవాలనుకుంటే ఏదైనా మీరు ఏది మనసు అనుకుంటే అది అవుతారు. మీకు ఇర్రెస్పెక్టివ్ your income, మీ డబ్బుతో సంబంధం లేదు, మీ ఆలోచన బలంగా ఉండాలి. నేను సంథింగ్, నేను ఇది కావాలి, దానికి వచ్చే హర్డిల్స్, దానికి వచ్చే హిండ్రెన్సెస్ మొత్తం మీరు ఓవర్కమ్ చేయగలుగుతారు, సమాజాన్ని తీర్చిదిద్దగలుగుతారు. ఈ దేశంలో మహిళలు చదవాలి, మహిళ అణచివేయబడ్డది, మహిళ చాలా ఈ భారతదేశంలో దుర్మార్గాలకు లోనైంది, సతీసహగమనం చేయబడ్డది. మహిళ సతీసహగమనం అంటే భర్త చనిపోతే అందులో పడేయడం భారతదేశంలో జరిగిన కథలు.
మహిళకి ఎలాంటి హక్కు లేవు. మహిళ చిన్న వయసులో విధవరాలైతే తెల్లబట్ట కట్టుకుని ఒక భారతదేశంలో బయటికి వెళ్లకుండా దీన్ని వైధవ్యం ఏమంటారు దాన్ని, శాశ్వత వైధవ్యం. 12-14 ఏళ్ళ అమ్మాయి భర్త చనిపోతే జీవితాంతము విధవగా వితంతువుగా జీవనం కొనసాగించింది. దుర్మార్గమైన పరిస్థితులు ఈ మహనీయులు మరి మనకు మీకు మంచి స్వేచ్ఛా జీవనం అందించారు. రాజీ పడద్దు, మీ చేతుల్లో ఉంది. మీరు ఏది తలుచుకుంటారు చెప్తున్నారు కదా, మీరు అబ్జర్వేషన్ చేసుకోండి, మీరు మనసులో బలంగా అనుకోండి నేను ఫలానా కావాలి అవుతుంది. కానీ మీ ఎఫర్ట్స్ ఉండాలి. మీ బలమైన ఎఫర్ట్స్ ఉంటే మీరు తప్పకుండా ఏదైనా గోల్ రీచ్ అవుతాం. నాకు డబ్బు లేదు కదా, నేను డాక్టర్ చదవాలనుకుంటున్నా, నేను ఒక విమానం నడపాలనుకుంటున్నా, నాకు వెనక కుటుంబం ఏది అది లేకుండా ఉండడమే మనకు అవకాశం. మన నాన్న లేకపోకుండా సక్సెస్ కావడమే మన గొప్ప. మన కుటుంబ నేపథ్యం లేకుండా ఆస్తిపాస్తులు లేకుండా సక్సెస్ కావడమే గ్రేట్నెస్. అదే అవకాశంగా తీసుకోవాలి. మనకి ఏది లేదో దాన్ని అవకాశంగా తీసుకోవాలి మేడం. మనకి ఏదైతే లేదో నాకు సార్ నాకు ఇంగ్లీష్లో వీక్, దాన్ని అవకాశం తీసుకొని దాన్ని అంతు చూడాలి. గణితంలో నాకు వీకున్న సార్ దాన్ని అవకాశం తీసుకొని బాగా ప్రాక్టీస్ చేస్తే ఏదైతే లేదన్నాడో వాళ్ళే ఈనాడు సక్సెస్ఫుల్గా ఉన్నారు. ఈనాడు ఉదాహరణ ఒక మహిళ కల్పనా సరోజ్ అని ఒక దళిత్ మహిళ, భర్త ఇడిచిపెట్టిన మహిళ, ఆమె ఒక ఈనాడు 1000 కోట్ల ఆస్తిపరురాలు. రోజు ఆమెకు ఒక హెలికాప్టర్ ఉంది, రోజు లక్ష రూపాయల చీర కట్టుకొని తిరుగుతుంది. భర్త లేడు, చిన్న చిన్ననాడు వాడు దుర్మార్గం పనిచేసి పెట్టింది. మరి ఆమె ఒక జీరో నుంచి హీరో అయింది. అటువంటి చరిత్రలు లైబ్రరీలో చదవాలి, వారిని ఇన్స్పైర్గా తీసుకోవాలి. కల్పనా సరోజ్ నాడు 1000 కోట్ల ఆస్తి పరురాలు, 100 టెక్స్టైల్స్ కంపెనీస్ ఉన్నాయి. ఆమె చిన్న దుకాణం పెట్టుకుని బతికిన కానీ బట్టలు అమ్ముకొని బతికినాడు. చూడండి, ఒక మహిళ తలుచుకుంటే ఎంత కఠినమైన పరిస్థితులు కూడా తనకు అనుకూలంగా మార్చుకొని తనని సమాజాన్ని మహిళలే సమానత్వం ఇస్తారు. పురుషుల కన్నా మహిళలు సమానత్వాన్ని కోరుకుంటారు. మహిళలు మానవత్వం ఉన్నవారు, హ్యూమానిటీ ఉంటుంది. ఎదుటి మనిషిని క్షమాగుణం ఉంటుంది మహిళలు. అవసరమంటే వాని యొక్క అంతు కూడా దొరకగలుగుతారు. కానీ మానవత్వం ఉన్న జీవులు అంటే ఈ భూమి మీద మహిళలు. ఆ మహనీయురాలు త్యాగం చేసి పోను ఏం భర్త ఏనాడు కూడా తనతో జీవనం కోసం ఎక్కువ తక్కువ కాదు. ఆ పిల్లలు పుట్టడం తగ్గి తప్ప మరి ఈనాడు అనుకుంటారే లక్ష్మీపతి మేడం తల్లిగారి అంటే ఆ లెవెల్ ఆలోచన, ఆ స్థాయి ఆలోచన తెలిసిన ప్రపంచాన్ని ఒక వెలుగునివ్వబోతున్న బంగారు వర్గాలు నేను ఎంత త్యాగం చేసినాను. ఈయన యొక్క క్యారెక్టర్ బంగారు వజ్రం లాంటి వ్యక్తిని ఇతన్ని ఎక్కడ పోయినా నా యొక్క సమాజానికి, దేశానికి వెలుగునివ్వబోతాడని అందుకనే ఒకసారి స్ఫూర్తిగా తీసుకోవాలి, మంచి క్యారెక్టర్ మార్చుకోవాలి, మీ లక్ష్యాన్ని పెట్టుకోవాలి, మీ గోల్ పెట్టుకోవాలి. మీ మహనీయులను స్ఫూర్తిగా తీసుకొని మీ ఫోటో మీరు కూడా ఒకనాడు మనం కూడా పరమపదిస్తాం, మనం కూడా నిర్వాణం చెందుతాం, మనం కూడా ఎప్పుడైనా చనిపోతాం. మనిషి అన్నవాడు పుట్టు తప్పకుండా ఎవ్రీ పుట్టిన ప్రతి మనిషి అంతే కదా. మనం చనిపోయేలాగా జీవితంలో మనం సాధించాలి. మీరు చిన్న పిల్లలు, మా కాలం వేరు, మాకు ఇవన్నీ ఏం లేవు. మా కాలంలో మేము బడికి పోయినా కానీ ఒక చిన్న అంగి వేసుకుని అమలు అమలు దానికి దినుసు పాటు కాకుని లాగేసుకుని పగడ పని పట్టుకొని బడికి. ఈ కాలం దీని మారి మీ జీవితం మార్పు మీకు ప్రభుత్వం కొన్ని వసతులు కల్పిస్తుంది. బేటా మీరు కష్టపడాలి, మీ లైఫ్ మీ చేతిలో ఉంది, మీ లైఫ్ మీ చేతిలో ఉంది. మీరు ఏదనుకుంటే అది అవుతారు. కష్టపడి ఈ యొక్క సార్ వెంకటేశ్వర ఇంత కష్టపడి తను మరి ఒకటే కాదు, చాలా కాలం నుంచి ఆన్లైన్లో కొన్ని వందల మంది ఈ ప్రాంతంలో మరి నా సొసైటీలో రెసిడెన్షియల్ సీట్లలో సీట్లు చేసుకున్నారు. తను కాకుండా తన సతీమణి రేపు వస్తుంది ఈ లాస్ట్ డే రోజు, తన సతీమణి భౌతిక గారు కూడా మరి ఈ యొక్క మిత్రులకి ఈ కార్యక్రమాలు మరి కొనసాగింపుతో కూడా ఎంతో కష్టపడుతుంది. చూడండి, అతను కష్టపడదు కాబట్టి మనం జ్ఞానాన్ని పొందుతున్నాం. ఈ జ్ఞానంతో మీరు తప్పకుండా మామూలు జీవితం గడపద్దు, మీరు అనుకున్న జీవితం గడపాలి. సక్సెస్ కావాలంటే మీ చేతిలో ఉంది. ఒక స్త్రీ తలుచుకుంటే ఏదైనా కాగలుగుతుంది. దానికి మన సావిత్రిబాయి ఫులే కూడా, సావిత్రిబాయి ఫులే కూడా పిల్లల కంటే పిల్లలు పుడితే నాకు స్వార్థం పెరుగుతుందని పిల్లలు లేకుండా మన అందరికి సేవ చేశారు. ఇంత త్యాగం చేశారు. నాకు పిల్లలు పుడితే ఈ సమాజానికి నేను సేవ చేయలేను, నాకు పిల్లలు లేవద్దు, పిల్లలంతా ఈ అనాథ పిల్లలు, ఈ అభాగ్యులంతా తిండి తిప్పలేని అభాగ్యులంతా మా పిల్లలు అని చెప్పేసి ఈ యొక్క సంతానం లేకుండా జీవితం గడిపి అందరికీ జ్ఞానం ఇస్తుంది. మీరు కూడా ఇప్పుడు లైబ్రరీలో చదవాలి, లైబ్రరీలో పుస్తకాలు చదవాలి, నమలేయాల పుస్తకాలు, బుక్స్ రీడింగ్ వల్లనే మీకు చాలా శక్తి వస్తుంది, చాలా పవర్ వస్తుంది. ఆ పవర్ ద్వారా మీరు అనుకున్న గోల్ రీచ్ కాగలుగుతారు. మళ్ళా వెంకటేశ్వర అంటే వే బ్యాక్ టు సొసైటీ ఎట్లా చేయగలుగుతారు, తన యొక్క వచ్చిన సమాజానికి ఎట్లయితే మీరు ఇన్పుట్ ఇవ్వగలుగుతారు, మాలాగా మీరు కూడా ఇక్కడ నిలబడి ఒక మంచి సందేశం ఇచ్చే మరి మంచి విజ్ఞానవంతులు అవుతారు అని తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా ఈ యొక్క విషయం మిత్రులారా, సార్ మనకు మరి నెల రోజుల నుంచి కొంతమంది సార్ కార్యక్రమాలు జరిగింది కదా. మార్నింగ్ సెషన్ సార్ మరి రేపు 31st రోజు మనకు క్లోజింగ్ సెరమనీ ఉంటుంది. గౌరవ మన శాసనసభ్యులు మన ముద్దుబిడ్డ ఎమ్మెల్యే గారు వస్తారు కదా. మరి సార్ క్లోజింగ్ సెరమనీ ఉంటుంది, అందరూ రావాలి ఆ రోజు. చాలా మంచిగా సార్ కూడా మంచిగా మరి సన్మానం చేద్దాం. మీ వంతుగా మీరు ఏమైనా చేయగలిగితే మీ గ్రూప్గా చెప్పండి, నేను చేస్తాను, ఏం చేస్తాను. ఎందుకంటే మీరు సార్ను గౌరవించుకోవాలి. ఆ యొక్క సార్ నలుగురు సార్లు ఉన్నారు, 5-6 మందిని మనం సన్మానం చేసుకోవాలి. ఆలోచించండి, మేము జస్ట్ మరి సైడ్ మీ ఆలోచన విధానంతో మరి మన సారులకు ఒక సన్మాన పత్రం ఎలాంటిదైనా మీరు ఏదైనా సాయం చేయదలుచుకుంటే చెప్పండి. మళ్ళీ రేపు కలుస్తాం. మేము చెప్తాం, మేము ఫినాన్షియల్గా చెప్తాం. మీరు కూడా సార్ మా సార్కు మేము ఇది చేయదలుచుకున్నాం, మా సార్కు మేము ఇంత విజ్ఞానం పొందాం. మీరు ఇది బహుశా బయట తీసుకుంటే 5,000 to 6,000 దాకా ఎక్స్పెన్స్ అయితే మీరు టైం కేటాయించాలి సార్. ఇంకా మీరు ఇది అయిపోయినా కూడా సార్ ఆన్లైన్లో ఉంటుందా, మీకు డౌట్స్ అన్ని క్లియర్ చేస్తారు. ఇప్పుడే సార్ నెంబర్ తీసుకున్నా కూడా ఆ సార్ యూట్యూబ్ ఛానల్ ఉంటాడు, ఏదైనా ఒకసారి మీకు అందుబాటులో ఉంటాడు. మ్యాథ్స్ కూడా సార్ మ్యాథమెటిక్స్ టీచర్, మ్యాథ్స్ కూడా తెలిసిందే. అట్లా ఈ యొక్క మన ఈ కార్యక్రమాన్ని మంచిగా ముగిద్దాం. ఈ కార్యక్రమము ఆ రోజు క్లోజ్ ఓపెనింగ్ అప్పుడు నేను మళ్ళీ క్లోజ్ అయినప్పుడు కూడా కొంతమంది మిత్రులు సార్ గౌరవ శాసనసభ్యులు కొంతమంది లీడర్స్ వస్తారు కాబట్టి మనం మంచిగా మీరందరూ రావాలి, సార్ మంచి సన్మానం చేసి ఇటువంటి కార్యక్రమాల ముందు తీసుకెళ్ళేటప్పుడు మీ వంతు తోడ్పాటు కావాలి. మీ కుటుంబ సభ్యులకు చెప్పండి, మా మేము సార్ ఇది చేస్తాం, మీరందరూ అనుకోండి సార్ ఏదైనా చెప్తాను. నేను అనుకుంటున్న బహుశా 100 మంది సార్, ఆ 100 మంది మీరు ఇక్కడ మన కోచింగ్ తీసుకున్న స్టూడెంట్స్, మీరు సార్ ఏదైనా మామూలుగా మేము అనుకుంటున్నాం ఆ భార్య కుటుంబాల వాళ్ళ యొక్క ప్రేమ వార్త ఏర్పాటు చేసి ఆ వాళ్ళకు ఒక మెమోరియల్గా ఏదైనా ఆలోచన మీకు ఒకసారి పిల్లలందరూ ఒకసారి డిస్కషన్ చేసి నాకు చెప్పండి. మేము okay, we are ready, but towards your side, towards your side మీ వైపు నుంచి ఏమైనా సహాయ సహకారాలు అంటే చేద్దాం. సార్ మంచిగా మనం ఈ యొక్క కార్యక్రమం ముగింపు చేద్దాం. అందరూ రావాలి, గౌరవ ఎమ్మెల్యే గారు వస్తారు కాబట్టి ఆ కార్యక్రమం ఓకే. ఈ రెండు కార్యక్రమాలు మరి సామాన్య ఎల్లుండి
7.
28, 29, 34 days ఉన్నాయి. అంతలోగా మోస్ట్లీ ఇది కూడా సమాప్తం ప్రోగ్రామ్ కూడా సమాప్తం కాబట్టి ఇది కూడా మీరు ఇంటికి బాగా ప్రాక్టీస్ చేయండి. నేను ఇంటర్మీడియట్ ఆ ఇంగ్లీష్లో ఏదైనా మళ్ళా ఇంటర్మీడియట్ మళ్ళీ బీడీలో ఇంగ్లీష్ మీడియం తీసుకున్నా చూడండి, జాగ్రత్తగా తీసుకున్నా, బీడీలో ఇంగ్లీష్ మీడియం తీసుకున్నా స్కూల్లో నేను ఇంగ్లీష్ మీడియమే టీచ్ చేస్తాను, నాకు తెలుగు మీడియం చేయలేదు. అంటే ఏదైతే అనుకుంటామో దాన్ని కొట్టాలి కదా, మనం ఏదైతే కాలేదనుకుంటామో అది చూపించాలి. అట్లా మనం కష్టపడితే లేదమ్మా, జస్ట్ కాన్సన్ట్రేషన్, మనసు పెట్టాలి. మనసు పెడితే తప్పకుండా అవుతుంది. ఆ వంక మీరు ప్రయత్నం చేయాలి. సార్ యొక్క శ్రమను మీరు ఉపయోగించుకొని 10th క్లాస్లో మంచి మరి ఆ రోజు కూడా మాట్లాడదాం సార్, ఓకే ఆ విషయం ఆ రోజు మాట్లాడదాం. సో ఎనివే మరి ఇట్లా సార్ మంచిగా సెలబ్రేషన్ చేద్దాం. చేసుకుని ఈ మహనీయురాలి మరొకసారి స్మరించుకుంటూ ఈ యొక్క ఔన్నత్యం మరి చాలా గొప్పది. అమ్మ మనకు జన్మనిస్తుంది, అమ్మ కూడా ఒక స్త్రీ కదా, అమ్మ లేకుంటే ఈ జన్మ లేదు. ఎవరికైనా అమ్మ, మీరు కూడా అలాంటి స్టేజీ మనమందరము అలాంటి స్టేజీ చేసుకునే వాటిని అమ్మ గొప్పది. నాన్న మరి నాన్న సపోర్ట్ అనేది మరి కుటుంబ యజమాని భర్త అంటారు కుటుంబం, కానీ స్త్రీ ఒకనొకప్పుడు మహిళ స్త్రీ మాతృత్వ కుటుంబ, మాతృస్వామిక కుటుంబ, స్త్రీ పేరుతో ఇల్లుండి, స్త్రీ పేరుతో ఇంటి పేరుండి. గత ఈ 2000 సంవత్సరాల నుంచి దుర్మార్గం ఆడికి వచ్చిన తర్వాత పురుషుని పేరుతో ఇంటి పేరు.
తమిళనాడులో మహిళల పేరు మీద ఇల్లు ఉంటుంది. కోర్టులో చేస్తున్న మహిళ ఉమెన్ యొక్క అట్లా ఈ మాతృస్వామిక కుటుంబాలు ఉన్నప్పుడు సుభిక్షంగా భారతదేశం సమానత్వం ఉన్నది. ఇంత మేని ఇంత ఆర్థిక సమానత్వం, ఒకరికి 100 ఎకరాలు ఒకరికి 50 ఎకరాలు లేని పరిస్థితి. ఆర్థిక సమానత్వం, సామాజిక సమానత్వం, కుల వ్యవస్థ దుర్మార్గంగా లేదు, సామాజిక వ్యవస్థ సుభిక్షంగా ఉన్నది. మహిళలు రాజ్యం ఉన్నారు, మహిళ ఇంటికి పెద్ద అయ్యారు. అలాంటి సమాజం కాబట్టి అందరూ చదువుకోవాలి, మహిళలు స్ఫూర్తి చేసుకోవాలి. లైబ్రరీకి వెళ్తే తప్పకుండా ఈ యొక్క పుస్తకాలు చదవడం బాగా అలవాటు చేసుకోండి. మీకు మంచి ఫ్రెండ్, అన్నిటికన్నా మంచి దివ్య ఔషధం అంటే బుక్ రీడింగ్. నాకు దొరికితే ఏ సాహిత్యమైనా మంచి సాహిత్యం చదవండి, అందులో కూడా చెడు సాహిత్యం ఉంటుంది, మంచి సాహిత్యం చదివి మహిళ స్ఫూర్తి చేసుకొని మళ్ళీ రాబోయే కాలంలో మీరు మంచి పౌరులుగా ఎదిగి మాకు ఎక్కడున్నా వచ్చినప్పుడు సార్ మా విషయాలు చెప్తారు కానీ చేయించాలన్నా సరే ఎక్కడున్నా సార్లు ఉంటారు, మేము అందరం ఉంటాం కాబట్టి మీరు మాకు మంచి ప్రయోజనం కావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మంచి అవకాశం నాకు మాట్లాడడానికి ఎంతో లోపల కూర్చున్న మీ అందరూ కూడా మరి ఈ యొక్క కార్యక్రమ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మళ్ళీ ఈ క్లోజింగ్ సెషన్లో కూడా మీ యొక్క అభిప్రాయాలు తీసుకుని ఫీడ్బ్యాక్ తీసుకుని ముందుకెళ్తారు కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతం మీ ఉంటేనే, పిల్లలు ఉంటేనే, బట్ సార్ అంటారు కదా, మీరు ఇక్కడికి వచ్చినందుకే ఈ కార్యక్రమం జరిగింది. మీరు ప్రయోజకులు అవుతారని ఈ సందర్భంగా నిర్ణయించుకుంటాను. మరి మరొకసారి అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
Babasaheb అంబేద్కర్ గారు, అదేవిధంగా మాతా రమాబాయి అంబేద్కర్ గారి జీవితంలో వారు చేసిన పోరాటాలు, వారు చేసినటువంటి త్యాగాల గురించి మనకు తెలియజేయడం జరిగింది. సమస్యలే సవాళ్ళుగా తీసుకుని మీరు కూడా జీవితంలో గొప్ప స్థాయికి వెళ్ళాలని, అందరూ కూడా జ్ఞానవంతులు కావాలని, దానికోసం మన మహనీయుల పుస్తకాలు, తర్వాత శాస్త్ర విజ్ఞానికి సంబంధించిన పుస్తకాలన్నీ కూడా చదివి గొప్ప స్థాయికి చేరుకోవాలని సారు ఆకాంక్షించడం జరిగింది. సార్ చెప్పినట్టుగా మీరందరూ కూడా చదువుకొని భవిష్యత్తులో గొప్ప స్థాయికి వస్తారని తెలియజేస్తూ, మాతా రమాబాయి అంబేద్కర్ గారు మనందరికీ తల్లి లాంటి వారు. మన ఇంట్లో కూడా మనకు ఒక తల్లి ఉంటుంది. అమ్మ చెప్పినట్టు మనం కూడా వినాలి, అమ్మను గౌరవించాలి. చాలామంది అమ్మను తీసేసి మాట్లాడుతుంటారు. అట్లా కాకుండా నాన్న ఎట్లయితే గౌరవిస్తారో అమ్మ కూడా అంతే గౌరవించాలి. మనం అమ్మ మనతో ప్రేమగా ఉండాలని మన అమ్మను చులకన చేయొద్దని, అమ్మను కష్టపెట్టొద్దు. అమ్మ మీకోసమే సర్వస్వం త్యాగం చేస్తుంటుంది. తాను తినకుండా మీకోసం పెడుతుంటుంది. తాను మంచి బట్టలు వేసుకోకుండా మీకోసం మంచి బట్టలు ఇస్తుంటుంది తల్లిదండ్రులు. మరి అట్లాంటి వాళ్ళను గౌరవించి సమాజంలో ఒక మంచి పౌరులుగా సమాజ అభివృద్ధిలో మీరు కూడా మీ వంతు కృషి చేస్తారని, మీరు కూడా గొప్ప స్థాయికి ఎదిగొచ్చి మళ్ళీ ఇలాంటి కార్యక్రమాలు మీరు కూడా చేస్తారని. ఎందుకంటే మహనీయుల టైంలో మహనీయులు చేసేది, మా టైంలో మేము చేస్తున్నాం, మళ్ళీ మీ టైంలో మీరు కూడా చేయాలి. ఇది ఒక కొనసాగింపు, దీనికి ఎవరు ఆది అంతం అనేది లేకుండా నిరంతరం సాగుతూనే ఉంటుంది. కాబట్టి మీరు కూడా అట్లా ప్రయోజకులు కావాలని తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మరి పెద్దలకు, వృద్ధులకు, అదేవిధంగా ఎంతసేపు ఓపికగా ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగుస్తుంది. తర్వాత అందరం ఒక గ్రూప్ ఫోటో తీద్దాం కాబట్టి గర్ల్స్ ఇటువైపు రండి, బాయ్స్ ఇటువైపు.
జోహార్ రమాబాయి, జోహార్ రమాబాయి అంబేద్కర్, జోహార్ రమాబాయి అంబేద్కర్, జోహార్ రమాబాయి అంబేద్కర్.
జోహార్ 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 జోహార్.
వీడియో ఆఫ్ చేయి.